11వసారి ఈ జగన్నాథ రథయాత్ర నెల్లూరులో భవ్యంగా వైభవంగా జరుపుకోబోతున్నాం. ఈ సంవత్సరం 224 ఈ జగన్నాథ రథయాత్ర ఫిబ్రవరి 3వ తారీఖు, రానున్న ఫిబ్రవరి 3వ తారీఖు శనివారం ఈ నాలుగు కాళ్ళ మండపం సంతపేట దగ్గర ప్రారంభమై మన ముఖ్య పురవీధులు గుండా ఆఖరిలో ఈ మినీ బైపాస్ రోడ్ నుంచి ఇక్కడ PVR కళ్యాణ మండపం హనుమాన్ సర్కిల్ దాటిన తర్వాత అక్కడ ముగింపు కార్యక్రమం ఉంటుంది. సో ప్రతి సంవత్సరంలాగే మన దేశం అంతటి నుంచి ఇస్కాన్ ప్రతినిధులు చాలామంది ఈ రథయాత్రలో కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి, ఉత్తర భారతదేశం నుంచి కూడా కొంతమంది ప్రతినిధులు రానున్నారు. జనవరి 22 మన అయోధ్యలో ఈ బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్లస్ మనం కూడా ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో ఇది ప్రజలకు ఎంతో శుభప్రదం. తర్వాత ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే మానవ సమాజంలో చక్కగా అందరూ కూడా కలిసిమెలిసి ఉండడం, తర్వాత అందరూ కూడా చక్కటి అలవాటుతో ఉండడం, అందరూ కూడా సుఖ సమృద్ధులతో ఉండగలుగుతారు. కాబట్టి ఈ రథయాత్రలో రంగవల్లులు, కోలాటాలు, భజన మండళ్ళు, తర్వాత ఇస్కాన్ భక్తుల ద్వారా ఈ కీర్తన బృందాలు ఇవన్నీ చక్కగా జరుగున్నాయి. అందరూ కూడా ఈ కలికాలంలో జగన్నాథుడిని రథం మీద దర్శించుకుని రథాన్ని స్వయంగా లాగడం, తర్వాత భక్తులతో పాటు కలియుగ ధర్మమైనటువంటి ఈ నామ సంకీర్తనలో పాల్గొనడం. ప్రతి సంవత్సరం లాగానే మన నెల్లూరు, మన చుట్టుపక్కల పరిసరాల్లో ఉండేటువంటి ఈ గ్రామాలు, పట్టణాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొని భగవద్గీతని మనం ఒక రకంగా ఆచరణలో పెట్టడం, మనం భగవద్గీతని ఇంటింటికి తీసుకెళ్ళడం, అది ఇస్కాన్ వాళ్ళ యొక్క ఆదర్శం. అందరూ కూడా పాల్గొని లాభాన్ని పొందవలసిందిగా, తర్వాత బంధుమిత్రులతో పాల్గొవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. హరే కృష్ణ.
ఇస్కాన్ ఆధ్వర్యంలో గూడూరులో కానివ్వండి, నాయుడుపేట కానివ్వండి, సూళ్ళూరుపేటలో, అలాగే కావల్లో కూడా ఇస్కాన్ ప్రెసిడెంట్ అయిన శుకదేవ స్వామి వారి ఆధ్వర్యంలో రథయాత్రలు ప్రతి సంవత్సరం జరుపుతూ ఉన్నాం. ఎక్కడా లేని, ఏ జిల్లాలో లేని విధంగా నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో రథయాత్రలు చేసి గుడికి రాలేనటువంటి వాళ్ళ కోసం, వాళ్ళు వచ్చి మందిరానికి రాలేక వాళ్ళ వాళ్ళ పనుల్లో ఒత్తిడి, ఈ కలికాలంలో వాళ్ళ వాళ్ళ పనుల్లో ఒత్తిడిలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇన్ని ఊర్లలో కూడా రథయాత్రలు కండక్ట్ చేసి దేవుణ్ణి ప్రజలకు దగ్గర తీసుకెళ్తున్నారు. ఆ టైంలో మీరందరూ కూడా ఈ నెల్లూరులో 11వ జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా రథయాత్రల్లో మందిరంకు రాలేనటువంటి వాళ్ళు, వాళ్ళ వాళ్ళ పనులు ఒత్తిడిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రథయాత్రకు వచ్చి రథంలో కొంత దూరం లాగి ముక్తులు అవుతారని ఈ యొక్క అవకాశాన్ని మీ అందరికీ కూడా మన మహారాజు గారు కల్పించారు. ఈ యొక్క మహారాజు యొక్క ఇచ్చిన అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోమని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క రథయాత్ర సంతపేట నాలుగు కాళ్ల మండపం నుంచి బయలుదేరి ఏసీ సెంటర్ వినాయకాల మీదుగా ఏసీ సెంటర్కి వస్తుంది. ఏసీ సెంటర్ నుంచి వన్ వేలో గాంధీ బొమ్మ దగ్గరికి వస్తుంది. గాంధీ బొమ్మ కాడి నుంచి విఆర్ కాలేజ్ దగ్గరికి వస్తుంది. విఆర్ కాలేజ్ దగ్గర నుంచి రాధాకృష్ణ స్వీట్స్ మీదుగా టర్న్ అయ్యి అండర్ బ్రిడ్జ్ ద్వారా మినీ బైపాస్ హరనాథపురం దగ్గరకు వస్తుంది. మినీ బైపాస్లో నేరుగా అక్కడి నుంచి బయలుదేరి పీవీఆర్ కళ్యాణ మండపంకి వచ్చి ముగింపు కార్యక్రమం జరుగుతుంది. 3 గంటలకు బయలుదేరుతుంది. అక్కడ 8 గంటలకు ఎండింగ్ పాయింట్. ఎండింగ్ పాయింట్ చాలా బాగుంటుంది. భక్తులందరూ కూడా రథాన్ని లాగి ఆ ఎండింగ్ పాయింట్ పీవీఆర్ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి ఆ యొక్క ప్రోగ్రాన్ని చూసి ఇస్కాన్ వాళ్ళ వాళ్ళ ప్రసాదాలు, దేవుడి ప్రసాదాలు భోంచేసి తీసుకొని మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యవంతులుగా ఉండాలని ఇది పెట్టిన ప్రోగ్రాన్ని అందరూ జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరే కృష్ణ.